rudratv న్యూస్కి స్వాగతం. Jamili elections, yes, one nation one election బిల్లుని ఎన్డీఏ ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టిన విషయం మనకు అందరికీ తెలిసిందే. జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఈ బిల్లుని పంపడంతో దేశం మొత్తం దీని గురించే చర్చనీయాంశం అయ్యింది. టీడీపీ, వైసీపీ కూడా ఈ బిల్లుకి మద్దతు తెలిపింది. టీడీపీ అంటే ఎన్డీఏ కూటమిలో భాగం కాబట్టి ఒప్పుకున్నారు. కానీ ఎన్టీఆర్ స్థాపించిన టీడీపీ పార్టీ సిద్ధాంతాలకి ఇది పూర్తిగా విరుద్ధమైనా కానీ ఎందుకు మద్దతు ఇచ్చింది? ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ విషయానికి వస్తే అది ఎన్డీఏ కూటమిలో భాగం కాకున్నా కానీ ఈ బిల్లుకు మద్దతు ఇచ్చింది. మరి మన తెలంగాణ విషయానికి వస్తే ఒకప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఈ బిల్లుని సమర్థించింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు లేకున్నా కానీ కేటీఆర్ మాత్రం ఈ బిల్లుకి పూర్తి విరుద్ధం అన్నారు. ఇది రాష్ట్రాల హక్కులను హరించే బిల్లు అని అన్నారు. అసలు ఈ బిల్లు వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టమో మనం చూద్దాం. ఈ బిల్లు ప్రవేశపెట్టాలంటే మొదట రెండు బిల్లులకి ఆమోదం తెలపాలి. ఒకటి 129వ రాజ్యాంగ సవరణ, రెండోది కేంద్రపాలిత ప్రాంతాల చట్ట సవరణల బిల్లు. మొన్న డిసెంబర్ 17న కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ లోక్సభలో ప్రవేశపెట్టారు. దీనికి ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. మెజారిటీ కోసం ఓటింగ్ జరిపారు. ఈ బిల్లుకు అనుకూలంగా 269 ఓట్లు రాగా వ్యతిరేకంగా 198 ఓట్లు వచ్చాయి. ఈ ఓటింగ్కి బీజేపీకి చెందిన 20 మంది ఎంపీలు దూరం ఉన్నారు. కారణం ఏంటో తెలియదు. ఈ బిల్లుకు మద్దతు తెలిపిన ఏకైక నాన్ ఎన్డీఏ పార్టీ వైఎస్ఆర్సీపీ. దీని గురించి అడగ్గా వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడుతూ, లోక్సభ elections ఇంకా మా ప్రాంతంలో జరిగే elections ఒకే టైంలో జరుగుతాయి కాబట్టి మాకేం అభ్యంతరం లేదని చెప్పారు. ఈ బిల్లుకు మొత్తం 32 పార్టీలు మద్దతు తెలిపాయి, 15 పార్టీలు వ్యతిరేకించాయి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా రాష్ట్రాల అధికారాలను కోల్పోతామని, కేంద్ర ప్రాధాన్యత పెరుగుతుందని, ఇదొక నియంత్రిత పాలనకి దారితీస్తుందని అంటున్నారు. బీజేపీ, శివసేన, టీడీపీ, వైఎస్ఆర్సీపీతో పాటు మొత్తం 32 పార్టీలు వన్ నేషన్ వన్ ఎలక్షన్కి మద్దతుగా ఓటు వేశాయి. ఇక Congress, MIM, NCP, Samajwadi Party, Trinamool Congress, Uddhav Shiv Sena, RSP, Akali Dal లాంటి 15 పార్టీలు వ్యతిరేకంగా ఓటేశాయి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి లోక్సభలో దాదాపు 90 నిమిషాల పాటు చర్చ జరిగింది. అనుకూలంగా కొన్ని పార్టీలు, వ్యతిరేకంగా కొన్ని పార్టీలు వాదనలు వినిపించాయి. ప్రియాంక గాంధీ కూడా పార్లమెంట్ బయటికి వచ్చాక ఈ బిల్లు పూర్తి యాంటీ కాన్స్టిట్యూషనల్ బిల్ అని వ్యాఖ్యానించారు. ఒకేసారి దేశం మొత్తం ఎలక్షన్ సాధ్యం కావు అని టీఎంసీ ఎంపీ వ్యాఖ్యానించారు. ఈ జమిలీ ఎలక్షన్ వల్ల రాష్ట్రాల స్వయం పరిపాలన హక్కులని, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తుందని ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా అన్నారు. కానీ జమిలీకి మద్దతిస్తున్న పార్టీలు మాత్రం ఇది ఎలాంటి రాజ్యాంగ హక్కులకి ఎలాంటి భంగం కలిగించదని వాదిస్తున్నారు.
1983 నుండి కేంద్ర ఎన్నికల సంఘం జమిలీ ఎలక్షన్లను తన వార్షిక నివేదికలో సిఫార్సు చేస్తూనే ఉంది. ఈ ఇష్యూ 83 నుండే పెండింగ్ లో ఉంది కాబట్టి జమిలీ ఎన్నికలు మంచిదే అని ఎన్డీఏ సానుకూల పార్టీల వాదన. ఏదేమైనా ఈ బిల్లు ప్రాంతీయ పార్టీల ఉనికిని దెబ్బతీస్తుంది అనేది కనిపిస్తుంది. ప్రతి elections కి అన్ని పార్టీలు తమ తమ మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తూ ఉంటాయి. ప్రతి ప్రాంతీయ పార్టీ తమ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకి అనుగుణంగా మేనిఫెస్టోలు తయారు చేస్తూ ఉంటాయి. కానీ జాతీయ పార్టీలకు మాత్రం రాష్ట్రాల వారీగా ప్రత్యేక మేనిఫెస్టోలు ఏమీ ఉండవు. వాటిలో కేవలం కేంద్రానికి సంబంధించిన అంశాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి నేషనల్ పార్టీలకి రీజనల్ ఇంట్రెస్ట్ అనేది ఏమీ ఉండదు. కాబట్టి ఇది ఖచ్చితంగా రాష్ట్రాల హక్కులను హరిస్తున్నట్లు భావించవచ్చు. ఇప్పుడు రాష్ట్రాల వారీగా ఒకేసారి ఎన్నికలు జరగట్లేదు. మొన్న మహారాష్ట్రలో జరిగిన ఎన్నికలకు బీజేపీ పార్టీ మహారాష్ట్రకి సంబంధించి ఒక ప్రత్యేక మేనిఫెస్టో తయారు చేసింది. అదేవిధంగా తెలంగాణలో గతంలో 2019 elections లో కేసీఆర్ ప్రభుత్వం ముందస్తు ఎన్నికలకు వెళ్లిన విషయం మనకందరికీ తెలిసిందే. దానికి బీజేపీ, కాంగ్రెస్ తెలంగాణకి ప్రత్యేక మేనిఫెస్టోలు విడుదల చేశాయి. మరిప్పుడు జమిలీ elections వల్ల ఇలాంటి అవకాశాలు ఉంటాయా? దేశం మొత్తం అసెంబ్లీ మరియు పార్లమెంట్ elections ఒకేసారి ఉంటాయి కాబట్టి పార్టీలకి నేషనల్ ఇంట్రెస్ట్ తప్ప రీజనల్ ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మన దేశానికి ఉత్తర భారత్, దక్షిణ భారత్, అటు ఈశాన్య రాష్ట్రాలతో కలిపి 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ప్రతి ప్రాంతానికి అక్కడ పరిస్థితులను బట్టి పార్టీలు హామీలతో కూడిన మేనిఫెస్టోలు తయారు చేస్తుంటాయి. మరి అవి కేవలం ప్రాంతీయ పార్టీలకు మాత్రమే అక్కడి సమస్యల గురించి అవగాహన ఉంటుంది. మరి అదే జాతీయ పార్టీలకు ఉంటుందా అనేది ఆ బిల్లును వ్యతిరేకించిన ప్రాంతీయ పార్టీల వాదన. మొన్న అక్టోబర్లో కాశ్మీర్, హర్యానా, జార్ఖండ్ ఇంకా మహారాష్ట్రలో ఒకేసారి ఎన్నికలు జరగాలి. కానీ ఎన్నికల కమిషన్ మాత్రం లాజిస్టిక్స్ ప్రాబ్లం ఉంటుంది, అంటే ఈవీఎంలు సిబ్బందిని ఏర్పాటు చేయడంలో సమస్యలు వస్తాయి అని రెండు రెండు రాష్ట్రాలకు ఎన్నికలు నిర్వహించింది. మరి దేశం మొత్తం ఒకేసారి elections వస్తే అది ఎన్నికల సంఘానికి అసాధ్యమే కదా. వన్ నేషన్ one election అనేది ఇప్పుడు కొత్తగా అనిపిస్తుంది. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత 1952 నుంచి 1967 వరకు లోక్సభ మరియు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. 1968, 69లో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు డిజాల్వ్ అయ్యాయి. 1970లో లోక్సభ డిసాల్వ్ అవ్వడంతో ఈ సైకిల్ కి బ్రేక్ పడింది. అప్పుడు జనాభా తక్కువ, రాష్ట్రాలు తక్కువ, ప్రాంతీయ పార్టీలు కూడా తక్కువ. కేవలం కాంగ్రెస్ ఉండే కాబట్టి తేలిగ్గా ఉండే. కానీ ఇప్పుడు 140 కోట్ల జనాభా, 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, 60కి పైగా గుర్తింపున్న ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకేసారి దేశం మొత్తం ఎన్నికలు నిర్వహించడం అంత తేలిక కాదు. జమిలీ లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు elections ఉంటే elections ఉన్న చోట ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి అభివృద్ధి పనులు ఆగిపోతాయని వారి అభిప్రాయం. కానీ ఒకేసారి దేశం మొత్తం elections పెడితే ఈవీఎంలో బ్యాలెట్ యూనిట్లే 46,75,000 కావాలి. కంట్రోల్ యూనిట్స్ 36,60,000, వీవీప్యాడ్లు 36,62,000. వీటి కోసం ప్రతి 5 సంవత్సరాలకి 10,000 కోట్లు కావాలి. ఈవీఎంలను భద్రపరచడానికి 800 వేర్ హౌజులు కావాలి. 13,60,000 పోలింగ్ బూతులు, 7 లక్షల భద్రతా సిబ్బందిని సమకూర్చుకోవాల్సి వస్తుంది. మరి ఇంత పెద్ద లాజిస్టిక్స్ ని సమకూర్చుకోవడం అంత తేలిక కాదు కదా. చూశారు కదా jamili elections, one nation one elections. దీనికి ప్రజలు ఎలా మద్దతు తెలుపుతారో, ఎలక్షన్ కమిషన్ దీన్ని ఎలా ఎదుర్కొంటుందో వేచి చూద్దాం.